నా పేరు పరిమళ సుహాసిని, మాది నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రం గ్రామం నుండి వచ్చాను సార్. నాకు ఒక చిన్న క్వశ్చన్ సార్.
పెద్ద క్వశ్చన్ అడుగమ్మా, ఓపుకుంటే పెద్ద క్వశ్చన్ అడుగు, పర్లేదు.
ఇంటికి సార్ తప్పకుండా సార్. ఇంటికి ఒక పారిశ్రామికవేత్తగా అనేది మన కల అయినప్పుడు అది ఎలా నిజం చేస్తారు సార్? మహిళా ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేది మీ సంకల్పం అయినప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టుబడిదారులు ఎలా వస్తాయి సార్? అంటే బీపీఎల్ కుటుంబాల్లో కూడా ఎంటర్ప్రైనర్ని మీరు తయారు చేస్తారని అంటున్నారు కదా సార్.
మీరు చెప్పింది, మీరందరూ కూడా సంకల్పం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఏ వ్యక్తి కూడా పుట్టుకతోనే పెద్ద వ్యక్తిగా పుట్టడు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక సంకల్పం ఉంటే ఆ సంకల్పాన్ని సాధించడం పెద్ద కష్టం కాదు. నేను చదువుకునే రోజుల్లో నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను ఎంఏ చేస్తున్నా, ఏం కావాలని ఆలోచించాను. కొంతమంది నన్ను ఐఏఎస్ ఆఫీసర్స్ అయితే బాగానే ఉంటుందన్నారు. నేను స్కూల్కి ఎక్కువగా పోయేవాడిని కాదు, కాలేజీలో కూడా క్లాసులు పోయేవాడిని కాదు. అప్పుడు ఆలోచించాను ఏం చేయాలని. నేను చదువుకుంటే కూడా ఇప్పుడు కష్టపడి ఎంత చేసినా కూడా ఐఏఎస్ సెలెక్ట్ కాము, రాజకీయాలు అయితే సులభంగా ఉంటుంది అని నేను ఆలోచించి ఎమ్మెల్యే కావాలనుకున్నాను. కాలేజీ నుంచే, మధ్యతరగతి కుటుంబం, సంకల్పం, కష్టపడ్డాను. అప్పుడే ఎలక్షన్స్ వచ్చాయి. నేను రీసెర్చ్ స్కాలర్గా ఉండి యూనివర్సిటీ నుంచి పోటీ చేసి ప్రతి శనివారం ఆదివారం ఊర్లు తిరిగేవాడిని. ఒక నియోజకవర్గంలో ఒక పది గ్రామాలు తిరిగేవాడిని. అక్కడ మా స్టూడెంట్స్ ఉండేవాళ్ళు. వాళ్ళతో కలిసి వాళ్ళ ఇండ్లకి వెళ్ళి అందరితో పరిచయాలు చేసుకుంటూ వచ్చేవాడిని. కరెక్ట్గా మూడేళ్లలో ఎన్నికలు వచ్చాయి. మూడేళ్లలో ఎమ్మెల్యే అయ్యాను. మళ్ళీ మంత్రి కావాలన్న సంకల్పంతో పనిచేశాను. రెండేళ్లలో మంత్రి అయ్యాను. తర్వాత మా మామగారితో పరిచయం అయింది, సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉంటే. నేను ఎప్పుడూ ఊహించలేదు, ఊరికి ఆయన కలవాలి, పాపులర్ యాక్టర్, నేను చిన్న కుర్రాడిని అని కలిస్తే ఆ కలయిక నా మ్యారేజ్ అలయన్స్ వరకు వచ్చింది. మీకు ఇమాజిన్, ఒక అడుగు మీరు ముందుకేస్తే ఇంకొక అడుగు కలిసి వస్తుంది. అట్లా నేను ఆలోచించింది ఆ రోజు, నేను ఒక ఎమ్మెల్యే కావాలి, ఒక మంత్రి కావాలి, అయితే పది మంది ఐఏఎస్ ఆఫీసర్లు కంట్రోల్ చేశారు సూర్యకుమార్ ఇక్కడే ఉంది ఐఏఎస్ ఆఫీసర్, వాళ్ళందరూ ఇప్పుడు కొన్ని వందల మంది పనిచేసే పరిస్థితికి వచ్చారు ఒక ముఖ్యమంత్రిగా. మీలో కూడా ఒక సంకల్పం అనేది ఉంటే సాధ్యం. నేను అందుకనే ఈరోజు ఏం చేస్తున్నా అంటే, రతన్ టాటాను చూశారు మీరు.
రతన్ టాటా టాటా కంపెనీకి చైర్మన్ అయ్యాడు. అయిన తర్వాత ఆయన అంచెలంచెలుగా ఆ కంపెనీని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాడు, ఆకాశాన్ని తీసుకెళ్ళాడు. ఒకే వ్యక్తి, ఒకే పాలసీ, బ్రహ్మాండంగా పనిచేయగలిగాడు. ఈరోజు మీరు చూడండి, సమాజంలో మీకు తెలిసిన వ్యక్తులు కూడా జీవితంలోనే పైకొచ్చారు. ఒక అంజిరెడ్డి రెడ్డి ల్యాబ్స్ పెట్టాడు, ఒక ప్రతాప్ రెడ్డి అపోలో హాస్పిటల్స్ పెట్టాడు. ఈ విధంగా ఒకరిద్దరు కాదు, చాలామంది ఒక చిన్న పరిశ్రమతో స్టార్ట్ చేసి అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదిగే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు నేను ఆలోచించేది రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పెడుతున్నాను. ఒకప్పుడు మీ అందరికి ఒక మాట చెప్పాను, IT చదువుకోమని చెప్పాను, మీ పిల్లల్ని చదివించమని చెప్పాను. చదువుకుంటే మీరు మీ పిల్లల కోసం వంద ఎకరాలు భూమి ఇచ్చినా అప్రయోజకుడైతే ఈ భూమి పోతుంది. అదే కానీ మీరు కానీ తెలివైన వాళ్ళైతే బాగా చదివించండి, వంద ఎకరాలు కాదు పదివేలు ఎకరాలు సంపాదించే శక్తి శక్తి వస్తుందని చెప్పాను. ఈరోజు ఐటీకి వచ్చారు. నేను ఐటీలో ఉండే వాళ్ళకి చెప్పేవాడిని, మీరు ఐటీతో ఆపద్దండి, మీరు ఉద్యోగం చేయడం కాదు, మీరు ఉద్యోగం వచ్చే పరిస్థితి రావాలని చెప్పాను. ఇప్పుడు అందరూ పారిశ్రామికవేత్తలయ్యారు. ఈరోజు ప్రపంచంలో ఎక్కువ తలసరి ఆదాయం సంపాదించే వ్యక్తులు ఎవరంటే భారతీయులు. అందులో ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ తెలుగు బిడ్డలున్నారంటే ఇరవై ఐదేళ్లకు మునుపు నేను వేసిన ఫౌండేషనే కారణం. ఎన్నో ఏళ్ళు కాదు, ఇరవై ఐదేళ్లు. హైదరాబాద్ నగరం ఉంది, తొంభై ఐదు ముందు హైదరాబాద్ ఏంటి, తర్వాత హైదరాబాద్ ఏంటిని మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఒక దూరదృష్టితో మనం పనిచేస్తే వ్యక్తిగా ఇవన్నీ సాధ్యం. ఐదు సెంటర్లో ఐదు ఇన్నోవేషన్ హబ్బులు పెడుతున్నాను. విశాఖపట్నం ఉత్తరాంధ్రకి, గోదావరి జిల్లాలకు రాజమండ్రి, మీ ప్రకాశం, చిత్తూరు, నెల్లూరుకి తిరుపతి, అనంతపూర్, కర్నూలు, కడపకి అనంతపూర్ హెడ్ క్వార్టర్ కింద ఇన్నోవేషన్ హబ్బులు పెడుతున్నాను. అదే సమయంలో ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెడుతున్నాను. ఆ రోజు నేను ఇచ్చిన పిలుపు ప్రతి ఒక్క ఇంట్లో ఒక IT professional కావాలని. ఈ రోజు నేను ఇచ్చే పిలుపు ప్రతి ఒక్క కుటుంబంలో ఒక ఆంటర్ప్రెన్యూర్ రావాలని, ఒక పారిశ్రామికవేత్త కావాలని. అది చిన్న బిజినెస్ కావచ్చు, పెద్ద బిజినెస్ కావచ్చు. ప్రారంభించేది చిన్న బిజినెస్తో కూడా ప్రారంభించాలి. అబ్దుల్ కలాం గారు ఉన్నారు.
ఆయనే రాశాడు, ఆయనే చెప్పాడు. చిన్నప్పుడు తినడానికి కూడా తిండి లేకుండా ఉంటే కష్టపడి చదువుకున్నాడు. స్కూలుకు పోయేటప్పుడు గొడుగు లేకపోతే చెప్పులు తీసుకొని తల మీద పెట్టుకొని పైన పెట్టుకొని తల ఎండకుండా వానకు తడవకుండా పెట్టుకొని తిరిగాడు. అలాంటి వ్యక్తి భారత రత్న అవార్డు రావడమే కాదు, దేశ ముద్దు బిడ్డగా భారతదేశ రాష్ట్రపతి అయ్యాడంటే అది మనుషులకు ఉండే శక్తి సామర్థ్యాలని చెప్పి మీకు తెలియజేస్తున్నా. గాంధీజీ, ఒక ఎన్టీఆర్, ఈరోజు నరేంద్ర మోడీ గారు, లేకపోతే ఎవరినన్నా తీసుకోండి మీరు జీవితంలో అందరూ చిన్నవాళ్లే. అందుకే మీలో నేను ఆలోచిస్తున్నా, ఒక పక్క ఆంటర్ప్రెన్యూర్ని ప్రమోట్ చేస్తూనే ఇంకో పక్క ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఒకప్పుడు IT అన్నాను తొంభై ఐదులో, రెండు వేల ఇరవై ఐదులో ఏఐ అంటున్నాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నా. ఈరోజు మీ ఫోన్ తెరిచి చాట్ బాట్లు అడిగితే నన్ను గురించి మొత్తం మీకు చెప్తుంది. అది హిస్టరీ అంతా చూసుకొని ఏ సమాచారం కావాలని ఇచ్చే పరిస్థితి వస్తుంది. మీరు నిర్ణయాలు చేయక మునుపు మీకు ఏది కావాలన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వస్తుంది. మన యువత కూడా ఆలోచించుకోవాలి, యూస్ కేసెస్ మీరు తయారు చేయాలి, తద్వారా మీకు ఆదాయం పెరిగే పరిస్థితి వస్తుంది. ఇది అసాధ్యం కాదు. ఈరోజు ఇక్కడే అనౌన్స్ చేశాను, ఒక సంవత్సరంలో మా ఆడబిడ్డల్ని లక్ష మందిని ఆంటర్ప్రెన్యూర్స్ గా తయారు చేసే బాధ్యత నాది. దీనికి ఒక యాక్షన్ ప్లాన్ కూడా ఇచ్చా, అది కూడా అమలు చేస్తాం. నెలవారీగా సమీక్ష చేస్తాం. మళ్ళా సంవత్సరం తర్వాత ఈ లక్ష మంది ఎంతవరకు పైకి వచ్చారో చూస్తాం. ఆడబిడ్డలకు ఇంకోటి ఇచ్చాను, మగవాళ్ళందరికీ ఇరవై పర్సెంట్ ఇన్సెంటివ్ అయితే మీరు పెట్టుబడి పెట్టే పెట్టుబడిలో నలభై ఐదు శాతం డబ్బులు ఇచ్చే పరిస్థితి, సబ్సిడీ ఇచ్చే పరిస్థితి నాది. మగవాళ్ళ కంటే ఇరవై ఐదు పర్సెంట్ ఆడబిడ్డలకు ఎక్కువ ఇస్తాను. అది అగ్రవర్ణాలు కావచ్చు, బీసీలు కావచ్చు, అందరిలో కూడా నలభై ఐదు శాతం ఇస్తాం. మీరు పైకి రావడానికి ఇవన్నీ ఆలోచిస్తున్నా, మార్కెట్ ఏర్పాటు చేస్తా, నైపుణ్యం నేర్పిస్తా. ఇంకొక విషయం కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం, ఆఫ్లైన్ ఆన్లైన్ శిక్షణ కార్యక్రమాలు. జీవితం అనేది అనునిత్యం నేర్చుకోవాలి. నాకు అనుభవం ఉంది, పదహైదేళ్లు సీఎంని, నలభై ఐదేళ్లు ఎమ్మెల్యేని, అన్నీ నాకు తెలిసనే గర్వం నాకుంటే అక్కడి నుంచే పతనం ప్రారంభమవుతుంది. ఈరోజు ఇక్కడికి వచ్చాను, మీతో మాట్లాడాను, కొత్త విషయాలు నేర్చుకున్నాను, ముఖ్యమంత్రిగా అమలు చేస్తా. అది నా ప్రవర్తన. ఎందుకంటే లెర్నింగ్ అనేది, నేర్చుకోవడం అనేది జీవితాంతం చేయవలసిన పనిది. ఏ స్థాయిలోనా ఉండండి మీరు, అది నేర్చుకోవాల్సింది. నేర్చుకున్నది మీ జీవితంలో అమలు చేయాల్సింది. తద్వారా మీరు అనుకున్న పని ఇంకా బాగా చేసే పరిస్థితి వస్తుంది. రెండో విషయం కూడా మీకు చెప్తున్నా, నేర్చుకోవడం కూడా రెండున్నాయి. ఒకటి ఫిజికల్గా వచ్చి నేర్చుకోవడం, రెండోది వర్చువల్గా నేర్చుకోవడం. దానికి స్పెషల్ కోర్సెస్ ఉన్నాయి. ఒక మంచి ఆంటర్ప్రెన్యూర్ కావాలి, ఫైనాన్స్ ఎట్ చేయాలి, మేనేజ్మెంట్ ఎట్ చేయాలి, లేకపోతే మార్కెటింగ్ ఎట్ చేయాలి, లేకుంటే ప్రోడక్ట్ ఎట్ చేయాలి. ఇవన్నిటికీ కోర్సెస్ ఉన్నాయి ఆన్లైన్లోనే. అవి మీరు నేర్చుకోండి, ఒక గంట కూర్చోండి. అవి కూడా ఈరోజు ఒక ఎంఓయూ చేశాం. కాన్స్టిట్యున్సీ వారీగా సెంటర్స్ పెడతాం, మీకు నేర్పిస్తాం. మీరు నేర్చుకోగలిగితే మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. మూడో విషయం కూడా మిమ్మల్ని కోరుతున్నాం, ఆన్లైన్ వర్చువల్ కోర్సెస్ కూడా చేయండి. ఎంఏ, టెక్నాలజీ ఇవన్నీ కూడా ఆన్లైన్ కోర్సెస్ వచ్చేసాయి. దానివల్ల మీకు డిగ్రీ కూడా వస్తుంది. డిగ్రీ వస్తే మీకు గౌరవం పెరుగుతుంది. ఈరోజు మీరు యూనివర్సిటీకే పోయి ఎంఏలు చేయక్కర్లా, ఇంట్లో కూర్చొని ఎంఏ చేయొచ్చు. రెండోది, చిన్నప్పుడే చదువుకోకర్లా, పెద్దయినా కూడా చదువుకోవచ్చు. చాలామంది నేను చూశాను, పెళ్ళయిన తర్వాత నాలుగైదు డిగ్రీలు చేసిన ఆడబిడ్డలు చూశాను. ఇది నిరంతరం మీరు చేయాల్సిన కార్యక్రమం. దీనివల్ల చాలా లాభాలు వస్తాయి. ఈ మధ్య నేను వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాను. ఐడియా ఉందా మీకు? వాట్సాప్ గవర్నెన్స్ ఐడియా ఉండే చేలిపైకి ఎత్తండి. ఇంకా చాలా మందికి తెలియదు. ఒకప్పుడు మీరు ఏ పనున్నా ఎంఆర్ఓ దగ్గరికి పోయేవాళ్ళు, లేకుంటే ఆఫీసుకు పోయేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడికి పోయే పని లేదు. మీ ఫోన్ తీసుకొని వాట్సాప్ తీసుకొని అందులో ఒక నెంబర్ పెట్టాం, ఆ నెంబర్ కొట్టి హాయ్ అంటే నీకేం కావాలని అడుగుతుంది. ఏ పని కావాలన్నా ఆ పని చెప్తే చేసి మళ్ళా మీకు చెప్తుంది. మీరు దేవుడి దగ్గరికి పోవాలి, రిజర్వేషన్ కావాలి, లేకుంటే అర్చనలు చేయాలి, రిజర్వేషన్లు కావాలి, ఆర్టీసీ బస్సు కావాలి, అన్నీ కూడా పనులు అయిపోతాయి. మీ పిల్లలకు ఒకసారి బర్త్ సర్టిఫికేట్ కానీ, మీకు డెత్ సర్టిఫికేట్ కానీ, నేటివిటీ కానీ, ఇలాంటివన్నీ కూడా రెండు వందల సర్వీసులు ఆన్లైన్లో పెట్టాం.
రాబోయే రోజుల్లో వెయ్యి సర్వీసులు పెడుతున్నాం. తద్వారా మీరు ఎవ్వరి దగ్గర పోకుండా మీ చేతిలో మీ ప్రభుత్వం ఉంటుంది. హాయ్ అంటే నేను పలకతా, మీ పని అంతా చేసి మళ్ళీ మీకు సమాధానం చెప్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఎన్నికల సందర్భంలో పొత్తులో భాగంగా కొందరు టీడీపీ నేతలకు chandrababu naidu టికెట్లు ఇవ్వలేకపోయారు. అలాంటి వారందరినీ బుజ్జగించి పార్టీకే పనిచేయడానికి నాడు chandrababu ప్రయోగించిన అస్త్రం ఎమ్మెల్సీ పదవి. అధికారంలోనికి రాగానే మొట్టమొదట వచ్చే ఎమ్మెల్సీ పదవుల్లో మీకే న్యాయం చేస్తానని ఆశావహులందరితోనూ chandrababu నమ్మబలికారు. ప్రజలకు ఏ విధంగా అయితే సంపద సృష్టించి జగన్ మించి సంక్షేమం లబ్ధి కలిగిస్తానని chandrababu హామీ ఇచ్చారో ఆశావాహులందరికీ కూడా వాళ్ళు కోరుకున్నట్లుగా మంచి పదవులు ఇస్తానని తన మార్కు భరోసా ఇచ్చారు. దీంతో టికెట్ దక్కకపోయినా కూటమి అధికారంలోనికి తెచ్చుకోవాలని టీడీపీ ఇన్ఛార్జీలు శక్తి వంచన లేకుండా పనిచేశారు. రాజకీయ విభేదాలన్నీ పక్కన పెట్టి మరీ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలని తాపత్రయపడ్డారు. ముఖ్యంగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మకు ఎమ్మెల్సీ పదవిని మొదటి విడతలోనే ఇస్తానని chandrababu హామీ ఇవ్వడానికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. అలాగే మరికొందరు టీడీపీ నాయకులు కూడా ఎన్నికల సమయంలో chandrababu తమకు ఎమ్మెల్సీ పదవి ఇస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు.